నిన్న రాత్రి పది గంటల పది గంటలప్పుడు వర్షం పడుతుండగా ఈ విగ్రహం అదంతకదే నాట్యం ఆడినట్టు చేసింది. అలాగే ఇక్కడ ఉన్న జనాలందరూ చూశారు. ఏమంటే మేము వర్షం పడుతున్నందువలన వీడియో తీయలేకపోయినాం. ఈ వినాయకుడు అదంతకదే నాట్యం నాట్యం చేసినట్టు నాట్య గణపతి ప్రతిష్ఠించినాం మేము.
నాట్య గణపతి
కానీ ఇక్కడ ఆయన నాట్యం చేస్తుండగా చాలామంది చూశారు, అందరూ ఆశ్చర్యపోయారు, అంతేకాక భయపడ్డారు. ఆయన సడన్గా ఊగడం వల్ల
ఆశ్చర్యపోయినారు.
అందరం ఆశ్చర్యపోయినందుకు మేము మేము చెప్పాలనుకున్నాము. కానీ నిన్న వీడియో తీసి మేము అందరికీ తెలియజేయాలనుకున్నాము. కానీ ఆయనతకు ఆయన నాట్యం ఆడి అందరిని ఆశ్చర్యపరిచాడు.
చేసినాము. చేసిన సమయం తర్వాత ఒక గంట గంట తర్వాత ఆయన అంతకైనా నాట్యం చేస్తూ నాట్య గణపతిని ఈడ ప్రతిష్టం చేయడం రాములవారి దగ్గర చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆయన అంతకైనా ఊగుతూ మరి ప్రేక్షకులకి అందరికీ కనువిందు చేసినాడు. ఆయనని చూడడానికి అంత గ్రామం వాళ్ళందరూ ప్రతి ఒక్కరు వచ్చి చూసిపోయినారు. తర్వాత మళ్ళీ సాయంత్రం నేను నైట్ వర్షం పడేటప్పుడు కూడా ఆయన అంతకైనా ఊగుతూ అందరికీ కనిపించినాడు. ఈ రోజు కూడా ఉదయం అటనే ఊగినాడు ఆయన. స్వతంత్రంగా ఆయన ఎవరు ఊపలేదు, ఆయన అంతకైనా ఊగినాడు.
మీ పేరు పేరు
పేరు ఈ సూర్యనారాయణ గౌడ్.
గణపతి ప్రతిష్ఠించినాము ఉదయం పన్నెండు గంటలకు. రాత్రి తొమ్మిది గంటల సమయం నుంచి పదకొండు గంటల వరకు ఆయనంతకాయనే నాట్యం చేసినట్టు కనిపించిందంట చాలా మందికి.
నాట్యం
ప్రస్తుతం అప్పుడు వర్షం పడుతుండే, అందుకని వీడియో తీయలేకపోయినారు. ఈ ఉదయం వీడియో తీద్దామనే లోపల మరి బంద్ అయిందంట. ఉదయం కూడా ఆరున్నర సమయంలో ఊగినాడంట. అందరూ కనువిందు చేశాడు ఆ మహానుభావుడు.
మీరేమన్నా చూసారా?
నేనేం చూడలేదు, ఇక్కడ ఉన్న భక్తులందరూ ఉదయం చూశారంట.
చెప్పండి అమ్మా, మీరు చూసినారా?
ఆ, మేము చూసినామన్నా.
ఏ టైంలో?
మేము మేము నైట్ చూసినామన్న.
రాత్రి పది.
బాగా వర్షం అది ఏమంటే మాకు ఆ వినాయకుడి మీద నీళ్ళు పడుతున్నది, కట్టలేమో అనుకో, కట్టెలతో అన్నందుకేమనుకున్నా కానీ లేదు, బాగా తల ఒక్కటే చెట్టు తల ఒక్కటే ఇట్లా ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా చూసిన అట్లా.
అక్కడ
మీరమ్మా చూసారా? చెప్పండి అమ్మా.
మేము చూడలేదు, చూస్తే చూసినాం.
చూసినామా?
చెప్పాలంటే చెప్తాము ఇంకా.